భూపాలపల్లి పట్టణంలోని ఆక్స్ఫర్డ్ క్రియేటివ్ పాఠశాలలో శనివారం ఫుడ్ ఫెస్టివల్ జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా విద్యార్థులు పోషక విలువలతో కూడిన ఆహార పదార్థాలను తయారు చేసి పాఠశాలకు తీసుకొచ్చారు. కాగా ప్రిన్సిపల్ కర్ణాకర్ ఫుడ్ ఫెస్టివల్లో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ఈ ఫుడ్ ఫెస్టివల్లో పాల్గొన్నారు. మారుతున్న జీవన శైలికి అనుగుణంగా అందరూ జంక్ ఫుడ్ కు అలవాటయ్యారని, దీనివల్ల గుండె సంబంధిత వ్యాధులే కాకుండా ఆరోగ్యంపై అనేక విధాలుగా దుష్ప్రభావం చూపుతుందని, ఈ నేపథ్యంలో ఇంట్లో చేసే ఆహారం ఆరోగ్యకరమని విద్యార్థులకు వివరించేందుకు ఈ కార్యక్రమం చేపట్టినట్లు పాఠశాల ప్రిన్సిపల్ కర్ణాకర్ తెలిపారు.
ఆ, మా స్కూల్లో ఒక బ్రంచ్ అనే ప్రోగ్రాం పెట్టాము. హైజీనిక్ ఫుడ్ ఎలా తీసుకోవాలి, మన హోమ్ ఫుడ్ తయారు చేసుకుంటే ఎంత హెల్తీగా ఉంటాం అనేసి డిస్క్రైబ్ చేశారు. పిల్లలు కూడా డిస్క్రైబ్ చేశారు. పేరెంట్స్ కూడా పార్టిసిపేట్ చేసి వారు కూడా ఎంకరేజ్ చేశారు. వారు కూడా డిసిషన్ తీసుకున్నారు హోమ్ హోమ్ మేడ్ ఫుడ్ చేయాలని and and also good healthier life మనం జీవించాలని ఒక తీర్ ఒక తీర్మానంతో పేరెంట్స్ కూడా పిల్లలు కూడా తీసుకొని వాళ్ళు ఆ, ముందుకు సాగాలని ఆశిస్తున్నారు. వారు కూడా ఒక ఓత్ తీసుకున్నారు, మేము హోమ్ మేడ్ ఫుడ్ మా పిల్లలు చేసి ఎంత కష్టమైనా కానీ మేము చేస్తాము, అది కూడా మాకు కూడా లో బడ్జెట్తో అవుతుందని వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ ఫీల్ అయ్యి వారు వెళ్తున్నారు.